అన్నమయ్య జిల్లా పుల్లంపేట మండల కేంద్రంలోని ప్రభుత్వ ఆసుపత్రి ఆవరణలో ఈరోజు విశ్వ హిందూ పరిషత్ బజరంగ్ దళ్ ఆధ్వర్యంలో రక్తదాన శిబిరం ఘనంగా నిర్వహించారు. భారతదేశ వ్యాప్తంగా జరుగుతున్న సేవా సప్తాహంలో భాగంగా హుతాత్మ దివస్ సందర్భంగా ఈ శిబిరం ఏర్పాటు చేశారు. అయోధ్య శ్రీరామ జన్మభూమి కోసం తమ ప్రాణాలను సైతం అర్పించిన అమరులను స్మరించుకుంటూ రక్తదానం చేయడం విశేషంగా నిలిచింది. ఈ కార్యక్రమంలో 86 మంది రక్తదాతలు పాల్గొని తమ రక్తాన్ని అందించారు. రక్త సేకరణను కడప రెడ్ క్రాస్ సొసైటీ వైద్యులు డాక్టర్ యశస్వి మరియు వారి బృందం సమర్థవంతంగా నిర్వహించారు. విశ్వ హిందూ పరిషత్ అన్నమయ్య జిల్లా అధ్యక్షులు పోకల ప్రభాకర్, జిల్లా విశేష సంపర్క్ ప్రముఖ్ వేలూరు నరసింహకుమార్, విరామ లెక్చరర్ సాధు సుబ్బరాయుడు, మాజీ బీజేపీ మండల అధ్యక్షుడు కంబాల శ్రీనివాసులు, ప్రస్తుత బీజేపీ మండల అధ్యక్షుడు మనోహర్ రెడ్డి తదితరులు ఈ కార్యక్రమంలో పాల్గొని శిబిరానికి మరింత ఉత్సాహాన్ని తీసుకువచ్చారు. ఈ రక్తదాన శిబిరాన్ని అన్నమయ్య జిల్లా బజరంగదళ్ సహ సంయోజకుడు ఉమ్మడి నరేంద్ర ఆధ్వర్యంలో విజయవంతంగా నిర్వహించారు. రక్తదాతలకు పండ్లు, జ్యూస్ ప్యాకెట్లు, అల్పాహారం అందజేయడంలో చొప్పా ట్రావెల్స్ అధినేత రాజారెడ్డి ముందుకు వచ్చారు. అలాగే మామిళ్ళ రమణ, అవ్వారు జగదీష్, శ్రీధర్ వర్మ తమ సహాయ సహకారాలు అందజేశారు. రక్తదానంలో పాల్గొన్న ప్రతి ఒక్కరికి నిర్వాహకులు కృతజ్ఞతలు తెలియజేశారు. రక్తదానం మానవతా ధర్మం అని, ఇలాంటి సేవా కార్యక్రమాలు సమాజానికి ఎంతో ఉపయోగకరమని నిర్వాహకులు పేర్కొన్నారు.
అలాగే.